Hyderabad సిటీలో న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా పోలీసులు గట్టి నిఘాను ఏర్పాటు చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలతో పాటు ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. ఎక్కడ ఎవరు నిబంధనలను అతిక్రమిస్తే గనక కఠిన చర్యలుంటాయని ఆల్రెడీ సిపి సజ్జనార్ హెచ్చరించడం కూడా జరిగింది. న్యూ ఇయర్ సందడిగా జరుపుకొని తప్పిస్తే ఎవరిని న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా కూడా కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. సో భాగ్యనగరంలో కొత్త సంవత్సర వేడుకలకు అంతా సిద్ధమవుతున్న వేళ పోలీసు ఆంక్షలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఎలాంటి ఆంక్షలు విధించారు? మరి కొద్ది గంటల్లో నగరం అంతా కూడా చాలా సందడిగా మారనున్న నేపథ్యంలో పోలీసులు విధించిన నిబంధనలు ఏంటి?
Right, thank you. ఇప్పటికే ఈ పోలీసులు విధించిన నిబంధనలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా పరహార కాస్తున్నామంటూ చెప్పడం కావచ్చు. అంతేకాకుండా ఇటు డ్రంక్ అండ్ డ్రైవ్ కు సంబంధించి కూడా పలు ఆంక్షలు అయితే విధించడం జరిగింది. అయితే న్యూ ఇయర్ ని welcome చేసేందుకైతే ప్రతి ఒక్కరు కూడా సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా కేక్ తోనైతే ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా హ్యాపీగా ఈ యొక్క న్యూ ఇయర్ ని జరుపుకునే విధంగానైతే వారి యొక్క చర్యలు ఉంటాయి. అదే విధంగా కేక్ సేల్స్ కూడా చాలా ఫ్లేవర్స్ లో మనకు అవైలబుల్ లో ఉంటాయి, చాలా సైజెస్ లో కూడా ఇవి అవైలబుల్ లో ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క న్యూ ఇయర్ సందర్భంగా ఆఫర్స్ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం క్లియర్ గా చూడవచ్చు వాళ్ళు ఎలాంటి ప్యాకింగ్ అనేది చేస్తున్నారు. అంతేకాకుండా చాలా మంది న్యూ ఇయర్ ని తీపితోనైతే welcome చేస్తూ ఉంటారు. ఆ బాక్సులలోనైతే ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ బాక్సులలో ప్యాక్ చేసి ఏ ఫ్లేవర్ కావాలి, ఎంత రేంజ్ లో కావాలి అనేది చూసి మరి ఈ యొక్క కేక్ సేల్స్ అనేటివి కొనసాగుతూ ఉంటాయి. ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు చాలా ఫ్లేవర్స్ లో చాలా టైప్స్ లోనైతే ఈ యొక్క కేక్ సేలింగ్ అనేది నడుస్తుంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఈ యొక్క ఎవరైతే యాజమాన్యం ఉందో వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లుంది చిన్న, ఎట్లా నడుస్తుంది కేక్ సేలింగ్?
మంచిగానే నడుస్తుంది.
ఎప్పటి నుండి స్టార్ట్ అయింది సేలింగ్?
మనం అడిగిన ప్రశ్న ఏంటి అమ్మాయి చేస్తా.
ఈ రోజు నుంచి.
ఇక్కడ మనం చూస్తున్నాము ఏ విధంగా ఈ యొక్క సేలింగ్ అనేది నడుస్తుంది. వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళ యొక్క సేలింగ్ అనేది కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏ విధంగా నడుస్తుంది సేలింగ్ అనేది, ఎట్లా ఉంటుంది, అంటే ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
6 o'clock నుంచి స్టార్ట్ అయింది మేడం. మన హ్యాపీ న్యూ ఇయర్ది ఉంది. మంచి సేల్స్ అయితే మంచిగా నడుస్తుంది, ఆఫర్లోనే ఉంది, మస్తు అయితే మంచిగా నడుస్తుంది.
ఏమన్నా ఆఫర్స్ పెట్టిర్రా మీరు?
ఆఫర్లు పెట్టినాను మేడం. 500ది 400 పెట్టినాం, 350ది 300కి పెట్టినాం. ఆఫర్ అయితే నడుస్తూనే ఉన్నాయి, మంచిగా నడుస్తుంది. సేల్స్ అయితే మంచిగా నడుస్తుంది మేడం. మన జక్కీ బావర్చి ఉంది, దాంట్లో ఆఫర్స్ ఉన్నాయి, మంచిగా నడుస్తుంది. Thank you.
So మనం చూస్తున్నాము కేక్ ఆఫర్స్ కూడా పెట్టడం జరిగింది. 500 రూపాయల కేక్ ని 400కి ఇస్తున్నాము, అంటే 10% డిస్కౌంట్ ఇవ్వడం కావచ్చు. ఇతర ప్రాంతాల్లోనైతే ఈ యొక్క కేక్ సేల్స్ కు సంబంధించి కూడా కొన్ని ఆఫర్స్ ను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. 1 kg cake వచ్చేసి 200 రూపాయలు ఉంటే 1.5 kg వచ్చేసి దాదాపుగా 170 రూపాయలు అంటూ కూడా కొన్ని ఆఫర్స్ ను కూడా కొన్ని ప్లేసెస్ లో పెట్టడం అయితే జరిగింది. న్యూ ఇయర్ ని welcome చేసేందుకైతే ప్రతి ఒక్కరూ సిద్ధం అవుతున్నారనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి అయితే ఎక్కడ చూసినా బేకరీలు కావచ్చు, అదే విధంగా ఇతర ప్రాంతాల్లో కూడా చాలా వరకు సందడి అనేది కనిపిస్తుంది. ఈ కేక్స్ సేలింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజు ముఖ్యంగా పుట్టినరోజులు అలాగే న్యూ ఇయర్ ని welcome చేసేందుకు కూడా ఎక్కువ మంది కేకులు కొనుక్కుంటూ ఉంటారంటూ కూడా ఇక్కడ వ్యాపారులు చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. Rajeshwari.
Right, thank you Likhitha.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.